ఎట్టకేలకు కువైట్ నుంచి సుమ స్వగ్రామానికి తిరిగి వచ్చింది. మూడు మాసాల క్రితం బతుకు తెరువు కోసం కొయ్యలగూడెం మండలం బైనగూడెం నుంచి కువైట్ కు సుమ వెళ్లింది. అక్కడికి వెళ్లిన తరువాత తీవ్ర అనారోగ్యానికి గురి కావడంతో వెనక్కి వచ్చేస్తానని భర్తకు తెలియజేసింది. దీంతో ఏజెంట్ ను సంప్రదిస్తే స్వగ్రామానికి తిరిగి రావడానికి లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుందని తెలియజేయడంతో సుమ కుటుంబీకులు కంగుతిన్నారు. గత్యంతరం లేక మీడియాను ఆశ్రయించారు. కువైట్ లో చిక్కుకున్న సుమ కుటుంబ పరిస్థితిపై సిటీ న్యూస్ కథనాన్ని ప్రసారం చేసిన విషయం వీక్షకులకు విదితమే. అధికార యంత్రాంగం స్పందించింది. సుమ కుటుంబ సభ్యుల నుంచి వివరాలు సేకరించి ఏజెంట్ ద్వారా సుమను ఇంటికి చేర్చారు. దీంతో సుమ కుటుంబ సభ్యుల్లో ఆనందం నెలకొంది. ఈ సందర్భంగా ఆమె సిటీ న్యూస్ తో మాట్లాడింది. సుమను స్వగ్రామానికి చేరే విధంగా సహకరించిన సిటీ న్యూస్ కు అధికార యంత్రాంగానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపింది. ప్రస్తుతం ఆమె భర్త, పిల్లలు, అత్తమామలతోనే జీవిస్తోంది. సకాలంలో స్పందించిన Jangareddygudem city digital network, city cable, city news బృందానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపింది.
నమస్తే అండి. సిటీ కేబుల్ వారు నాకు మా బాధలను అర్థం చేసుకుని మా భర్త గారు చెప్పిన బాధలను బట్టి నన్ను కువైట్ నుంచి తీ తీసుకురావడం జరిగిందండి. మాకు ఎంతవరకు అయితే ఎవరైతే సహాయం చేశారో వాళ్ళందరికీ పేరు పేరు చెప్పిన ధన్యవాదాలండి. నేను అక్కడి నుంచి డబ్బులు కట్టకుండా పిల్లల్లో కలుస్తాను అనుకోలేదండి. ఎందుకంటే మాకు లేని పరిస్థితి, దాని గురించి అని అనుకున్నాను. నాకు కొంచెం అక్కడ వెళ్ళిన తర్వాత హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి. నేను వెళ్ళి ఒక నెల చేసుకున్నాను ఒక ఇంట్లోను. తర్వాత నెక్స్ట్ తర్వాత వేరే అక్కడ కొంచెం పరిస్థితి బాగోక వేరే ఇంటికి మార్చారు అక్కడ ఏజెంట్. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు హెల్త్ ప్రాబ్లం మొదలయ్యిందండి. ఏజెంట్ ఫోన్ చేస్తే నువ్వు డబ్బులు కట్టి మరి వెళ్ళిపో అమ్మా, హెల్త్ ప్రాబ్లం అంటున్నావు కదా అని అన్నారండి. బ్లడ్ టెస్ట్లు అవి చేయించారు. బ్లడ్ టెస్ట్ చేయిస్తే అందులో బ్లడ్ తక్కువగా ఉంది, ఐదు పాయింట్ నాలుగు ఉందని చెప్పారండి. దాని గురించి అని ఇంటికి ఫోన్ చేసుకుని చెప్పానంటే ఈయన ఫోన్ చేసి అడిగితే ఈయన ఏజెంట్ గారిని చెప్పమన్నారంట. ఏజెంట్ గారిని అడిగితే ఇండియా ఏజెంట్ గారిని అడిగితే లక్ష యాభై వేలు కడితేనే కానీ పంపించరు అక్కడి నుంచి అని అన్నారంట. అప్పుడు ఈ ఛానల్ వారిని ఆశ్రయించడం జరిగిందండి. జరిగిన తర్వాత నన్ను ఎలాగైతే నన్ను ఇండియాకి తీసుకొచ్చి నా బిడ్డల్లో కలిపారండి. మీ అందరికీ పేరు పేరు చెప్పిన ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి.